ఇక డీటెయిల్స్ చూస్తే కృష్ణా జిల్లా గన్నవరం మండలం కేసరపల్లి IT park సమీపంలో చంద్రబాబు నాయుడు సీఎం ప్రమాణ స్వీకారానికి ముమ్మర ఏర్పాట్లు చేశారు. పదకొండు ఎకరాల విశాల ప్రదేశంలో సభ ఏర్పాట్లు చేశారు. ఇక జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ, జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం ఆస్మి, ఐజీ అశోక్ కుమార్, పలు ఉన్నతాధికారులు పర్యవేక్షణలో ప్రమాణ స్వీకారం ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయితే ప్రమాణ స్వీకారం సభ ఏర్పాటు కోసం మెటీరియల్ లారీలతో కేసరపల్లి చేరుకున్నాయి. గతంలో పసుపు కుంకుమ సభ ప్రాంగణంలోనే చంద్రబాబు ప్రమాణ స్వీకారంకి సభ ఏర్పాట్లు జరుగుతున్నాయి. కృష్ణా జిల్లా గన్నవరం మండలం కేసరపల్లి IT park సమీపంలో చంద్రబాబు నాయుడు సీఎం ప్రమాణ స్వీకారానికి ముమ్మరి ఏర్పాట్లు చేశారు. పదకొండు ఎకరాల విశాల ప్రదేశంలో సభ ఏర్పాట్లు చేశారు. ఇక జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ, జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం ఆస్మి, ఐజీ అశోక్ కుమార్, పలు ఉన్నతాధికారులు పర్యవేక్షణలో ప్రమాణ స్వీకారం ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయితే ప్రమాణ స్వీకారం సభ ఏర్పాటు కోసం మెటీరియల్ లారీలతో కేసరపల్లి చేరుకున్నాయి. గతంలో పసుపు కుంకుమ సభ ప్రాంగణంలోనే చంద్రబాబు ప్రమాణ స్వీకారంకి సభ ఏర్పాట్లు జరుగుతున్నాయి. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి సంబంధించిన ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
సంజన, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న చంద్రబాబు నాయుడు ఈ నెల పన్నెండో తారీఖున పదకొండు గంటల ఇరవై నిమిషాలకి ప్రమాణ స్వీకారం చేస్తున్నారని ఇప్పటికే ఆ తేదీని ప్రకటించడం జరిగింది. అయితే ప్రమాణ స్వీకారం మొదట్లో అమరావతిలో ఉంటుందని కూడా టీడీపీ శ్రేణులు ఆ కొంత ఆ సమాచారం, టీడీపీ శ్రేణుల ద్వారా కొంత సమాచారం ఉంది. అయితే తర్వాత వస్తున్నటువంటి విఐపీని దృష్టిలో ఉంచుకుని పూర్తి స్థాయిలో ఎయిర్పోర్ట్ కు దగ్గరగా ఉండే విధంగా కూడా ఆ గన్నవరం నుంచి కేస కేస గన్నవరం కేసరపల్లి నుంచి గన్నవరం రూట్ లో ఏర్పాటు చేసినటువంటి IT hub ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి ఖాళీ స్థలంలో ఈ ప్రమాణ స్వీకారానికి ముమ్మర ఏర్పాట్లు కొనసాగ చేస్తున్నారని చేస్తున్నట్లు కూడా చేస్తున్నట్టు సమాచారం ఉంది. అంతేకాకుండా ఇప్పటికే అక్కడికి ప్రమాణ స్వీకారానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఏవైతున్నాయి పూర్తి స్థాయిలో కొనసాగుతున్నాయి. లారీల ద్వారా ఏదైతే వచ్చినటువంటి సామాగ్రి ఉందో, ప్రమాణ స్వీకారానికి సంబంధించిన వేదికకి సంబంధించిన సామాగ్రి కావచ్చు, మైక్, ఈ స్పీకర్ బాక్స్ కావచ్చు, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి అంటే అక్కడ ఏర్పాటు చేసే వేదికకి సంబంధించినటువంటి అంశాలు, ఆ లైటింగ్ సంబంధించిన అంశాలు కావచ్చు, ఇవన్నీ కూడా లారీల ద్వారా రావడం గతంలో రావడం జరిగింది. అయితే ప్రమాణ స్వీకారానికి సంబంధించినటువంటి స్థలాన్ని పరిశీలించిన నేపథ్యంలో కూడా అమరావతిలోని ఒక ప్రాంతంలో ఉంచడం జరిగింది. అయితే ప్రమాణ స్వీకారం ఏర్పాట్లు అంటే ప్రమాణ స్వీకారం వేదిక ఖరారైన తర్వాత ఈ లారీలన్నీ కూడా అక్కడ చేరుకున్నాయి. నిన్నటి నుంచి కూడా దానికి సంబంధించినటువంటి సామాగ్రిని అంతా కూడా అక్కడ దించుకుంది. అక్కడ సభాస్థలి వద్ద దించడమే కాకుండా అక్కడ ప్రమాణ స్వీకారానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. అయితే ఈ నెల పన్నెండో తారీఖున పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాలకి ప్రమాణ స్వీకారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్నాడు. ఆయనతో పాటు అదే రోజు కొంతమంది మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్టు కూడా సమాచారం ఉంది. అయితే దీనికి సంబంధించినటువంటి ఇప్పటికే నరేంద్ర మోడీ, అమిత్ షాతో పాటు ఆ నితీష్ కుమార్, అదేవిధంగా మహారాష్ట్ర ముఖ్యమంత్రి షిండేతో పాటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ కూడా వస్తారని చెప్పిన సమాచారం ఉంది. ముఖ్యమంత్రి ఆ పెద్ద ఎత్తున కేంద్ర మంత్రి కేంద్ర మంత్రులు అదేవిధంగా ప్రధానమంత్రి వస్తున్నటువంటి నేపథ్యంలో కూడా భారీ బందోబస్తును ఏర్పాటు చేస్తున్న పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి ఆ సభా స్థలనంతా కూడా ప్రతిరోజు పరిశీలిస్తున్నారు. అంతేకాకుండా ఆ విమానం దిగిన తర్వాత ఎయిర్పోర్ట్ నుంచి చాలా అతి దగ్గర ఆ దగ్గర లోనే ఈ సభా వేదికను కూడా ఏర్పాటు చేశారు. పూర్తి స్థాయిలో ట్రాఫిక్ సంబంధించిన అంశాలను కూడా ఇప్పటికే పోలీసులు పరిశీలిస్తున్నారు. కేంద్ర ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని దీనికి సంబంధించి సీఎస్ జవహర్ రెడ్డి కావచ్చు, డీజీపీ నిన్నటి నుంచి కూడా ఏర్పాట్లన్నీ పరిశీలిస్తున్నారు. ఇప్పటికే దానికి సంబంధించిన టీడీపీ నేతలు కూడా ఆ ప్రదేశాన్ని అంటే ఆ సభా సర్వేలు చేయాల్సిన ఏర్పాట్లలో కూడా తలమునకలైన కూడా చెప్పుకోవచ్చు. రంజన.
For the updates, Srinivas.